అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా ఏడాది ముగిసింది. మరి ఈ స్వల్ప కాలంలోనే ప్రభుత్వంపై ప్రజల్లో నిరసన వ్యక్తమవుతోందా? అవుననే అంటోంది వైకాపా. గత శాసనసభ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత కేవలం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కొన్ని నెలల కాలంలోనే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రజలలో ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రభుత్వం ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేయడానికి, ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి అవసరమైన ప్రతి సందర్భంలో ప్రజా బాహుళ్యంలోకి రావడం, ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు భారీ ఎత్తున ప్రజలు రావడం మనం చూస్తున్నాము. ఈ కోణంలోనే గత ఎన్నికల్లో భారీ ఓటమితో డీలా పడ్డ పార్టీ శ్రేణులు తిరిగి జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు భారీ ఎత్తున ప్రజలు వస్తుండడంతో ఒకంత వారు వారిలో భరోసా కల్పిస్తోందని చెప్పుకోవచ్చు. ఇదిలా ఉండగా ఇటీవలే జిల్లా కేంద్రమైన నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ పోస్టర్ను విడుదల చేశారు. మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తదితర దిగ్గజ నేతలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఈ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. త్వరలోనే వైకాపా గ్రామ గ్రామాన ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు మోసాన్ని ప్రజలకు వివరించడంతో పాటు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అందే వరకు పోరాటాలు చేస్తామని వైకాపా నేతలు పేర్కొంటున్నారు. మరి ఏడాది కాలంలోనే ఈ ఈ ఈ నేపథ్యంలో మనం టీడీపీ శ్రేణుల అభిప్రాయాన్ని స్ట్రైట్ టు the point మనము గ్రహిస్తే, గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు టైంలో అధికారంలో ఉన్న వైకాపా కూడా తాము హామీ ఇచ్చిన పథకాలను వెంటనే యుద్ధ ప్రాతిపదికన అమలు చేసిందేమీ లేదని, వన్ బై వన్గానే కొంత పీరియడ్లోనే అమలు చేయడం జరిగిందని, కానీ కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి భారీ గెలుపుతో అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే సామాజిక పెన్షన్లను నాలుగు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలు అమలుతో పాటు ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకు టంచనుగా మును గతంలో లేని విధంగా టంచనగా జీతాలు ఇవ్వడం జరుగుతోందని, ఇటీవలే డిఎస్సి నోటిఫికేషన్తో పాటు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిన విషయం తెలిసిందే. అలాగే ఉచిత గ్యాస్ పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక ఇటీవలే తల్లికి వందనం పేరుతో అర్హులైన కుటుంబాల్లో అర్హులైన విద్యార్థులకు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పథకాన్ని అమలు చేయడం జరిగిందని, one by one super six పథకాలను అమలు చేస్తూ పట్టాలపైకి తెస్తున్న చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలను వన్ బై వన్ శ్రీకారం చుట్టూ పట్టాలపైకి తెస్తున్న నేపథ్యంలో ప్రజల్లో వైకాపా ఊహిస్తున్నట్టుగా నిరసన, ప్రభుత్వంపై నిరసన చేపట్టాల్సిన నేపథ్యంలో ప్రజల్లో నిరసన లేదని, ఆ ప్రజల్లో వ్యతిరేకత లేదని టీడీపీ శ్రేణులు పేర్కొంటున్నాయి. మరి ఈ రెండు కోణాల్లో చూస్తే త్వరలోనే వైకాపా నిర్వహించనున్న ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు మోసాన్ని వివరించే కార్యక్రమం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ఇంటింటికి వంచన ఈ కార్యక్రమం మరి ఏ మేరకు సక్సెస్ అవుతుంది అనేది ప్రజల్లో ప్రభుత్వంపై ఉన్న నిరసనను బట్టి ఉంటుంది. మరి ప్రభు వైకాపా స్వల్ ప్రభుత్వం ఏర్పాటైన ఏడాది కాలంలోనే ఈ కార్యక్రమం నిర్వహించడం సరైన టైమింగ్లోనే జరుగుతోందా, లేదా వైకాపా ముందస్తుగా ప్రజల్లోకి రావడం జరుగుతోందా అనేది రాజకీయ పరిశీలకుల్లో ఆసక్తిని వెల్లడి చేస్తుంది. మరి చూడాలి, వైకాపా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాక ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏ రీతిన ప్రభుత్వంపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తారు, వైకాపా ఊహించినట్టుగా ప్రభుత్వంపై నిరసనను వ్యక్తం చేస్తారా అన్నది చూడాల్సిన అవసరం ఉంది.